హాయ్ హలో నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మా మదర్ స్టైల్లో వంకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాము. ఈ పచ్చడిని చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసేయచ్చు. అన్నం అంతా ఈ ఒక్క పచ్చడితో తినాలనిపించే టేస్ట్ ఉంటుందండి. మనం ఎప్పుడూ చేసుకునే వంకాయ మసాలా కర్రీ, వంకాయ టమాటో కర్రీ కాకుండా ఒకసారి ఇలా పచ్చడిని ట్రై చేయండి. నాకు తెలిసి మన తెలుగువారు ప్రతి ఒక్కరూ ట్రై చేసే ఉంటారు. ఒకవేళ ట్రై చేయకపోతే వెంటనే ఒకసారి ట్రై చేసేయండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. మరి ఎంతో రుచికరమైన ఈ వంకాయ పచ్చడిని ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని one to two tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఫోర్ టు ఫైవ్ ఎండుమిర్చీస్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎండుమిర్చిని ఆయిల్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఇక్కడ ఎండుమిర్చి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ సేమ్ కడాయిలోకి ఫోర్ టు ఫైవ్ వంకాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ వంకాయల్ని ఆయిల్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వంకాయలు త్వరగా ఫ్రై అవ్వాలంటే half tablespoon of salt వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి వంకాయలు లైట్ బ్రౌన్ కలర్గా చేంజ్ అవుతున్నాయి. ఇలా కంప్లీట్గా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక సేమ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఒక టూ ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక సేమ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు చల్లారాక రోట్లో వేసుకొని దంచుకోవాలి. ముందుగా ఎండుమిర్చిని వేసుకొని ఇలా కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ టెన్ టు ట్వెల్వ్ ఎల్లిపాయల్ని వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కచ్చపచ్చగా దంచుకోవాలి.
నెక్స్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న వంకాయల్ని వేసుకోవాలి. వంకాయల్ని కూడా కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ లెమన్ సైజ్ అంత చింతపండుని ముందుగా నానబెట్టుకొని వేసుకోవాలి. కాస్త కొత్తిమీరని వేసుకొని కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోవాలి. Next one tablespoon of jeera వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా చింతపండు వేసుకున్నాం కదా, అందులో వాటర్ని కాస్త యాడ్ చేసుకొని కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త రాక్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మరోసారి ప్రాపర్గా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, మరి పేస్ట్లా కాకుండా ఇలా కచ్చపచ్చగా దంచుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు ఇలా అయినా డైరెక్ట్గా తినేసేయచ్చు, లేదా పోపు అయినా వేసుకోవచ్చండి, ఇది ఆప్షనల్. నెక్స్ట్ చిన్న కడాయిని పెట్టుకొని one to two tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక జీరా ఇంకా వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. జీరా ఆవాలు చిటపటలాడాక రెండు లేదా మూడు ఎల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ మనం రోట్లో దంచుకున్న వంకాయ పచ్చడిని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఫైనల్గా చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో రుచికరమైన వంకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు మేము చేసే స్టైల్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.